ముల్లు వంగ దీన్ని సంస్కృతంలో కంటకారి అని పిలుస్తారు. అలాగే వివిధ భాషల్లో వివిధ ప్రాంతాలను బట్టి ఒక్కొక్క పేరుగా పిలుస్తారు. ముల్లు వంగ అని, కంటకారి అని, అలాగే నేల మనక, వాకడి చెట్టు కూడా పిలుస్తారు. పూర్వము మన ఇంట్లో అయితే పెద్దలు ప్రతి ఇంట్లో ఒక నిపుణుడు, ఆయుర్వేదిక నిపుణుడు ఉండేవాడు. ఒక ముక్కు నొప్పి వచ్చినా, చెవి నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, ఆఖరికి కాలు బెంకుడు వచ్చినా కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మమ్మ కానీ లేకపోతే నానమ్మ కానీ అలా వైద్యం చేసేవారు మనకు. ఒక చిన్న పంటి నొప్పికే పళ్ళు తీసే అంత పరిస్థితి కూడా వచ్చేసింది. సో ఇకపోతే ఈ ముల్లు వంగ అనే ఒక ఒక ఆయుర్వేదిక్ ఒక చెట్టు గురించి మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు. ఏంటంటే ఆ చెట్టు ప్రతి ఊర్లో కావచ్చు, ప్రతి ప్రాంతాల్లో కావచ్చు, విట్టి విల్లుగా రోడ్డు మీద కావచ్చు, ఒక మీటర్ వరకు బాగా రోడ్డు మీద అలా మలిసింటుంది అనమాట. సో అది చూడంగానే మనకు ఎలా అనిపిస్తుంది అంటే ముట్టుకుంటే కుచ్చుకుంటుందేమో అన్న భయంతో మాకు అనిపిస్తుంది. కానీ కానీ ప్రతి ఆకు, ప్రతి ఏరు, ప్రతి ముళ్ళు మాత్రం చాలా వరకు ఉపయోగపడుతుందండి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదిక్లో దీనికంటూ ప్రత్యేకమైన స్థానం అంటూ కూడా ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఈ ముళ్ళు వంగ కాయ ఏదైతే ఉందో ఇదైతే ఇది పళ్ళ నొప్పి కావచ్చు. ఈ కాయని ఎండబెట్టి దీంతో ఇత్తలు తీసి ఎండబెట్టి శుభ్రంగా ఒక గాజు సీసాలో సేకరించి ఎవరికైతే పిచ్చి పళ్ళు ఉంటుందో వాళ్ళకి ఈ ఒక ఏదైతే ఒక గింజలు ఈ ముళ్ళ వంగ కాయల గింజలు అయితే ఉన్నాయో బొగ్గ మీద వేసి మంట పెట్టి ఈ పగని నోట్లో పీల్చుకుంటే, అంటే తమలపాకు ద్వారా తమలపాకు ఒక ద్వారా నోట్లో పీల్చుకుంటే ఈ పిచ్చి పళ్ళలో ఉండే ఒక పురుగులంతా బయటకు వచ్చేసి పిచ్చి పళ్ళు శుభ్రంగా అవుతుందన్నమాట. అలాగే ఈ ముళ్ళు వంగ ఆకు, ఈ ఆకు ఎలా ఉపయోగపడుతుందంటే ఈ ఆకును తీసుకొని శుభ్రంగా కడిగి ఆ ఒక్క రసాన్ని మన నుదుటి మీద ఎవరికైతే ఎంటికలు అయితే ఊడిపోతున్నాయో, బట్టతల ఒక అలా అలాంటి విధంగా ఏదైతే ఉందో అలాంటి ఒక ప్లేస్ మీద దీన్ని రాస్తే కనుక దీంతో పాటు నిమ్మరసం చేసుకున్నా కూడా పర్లేదండి, లేదా తేనె చేసుకున్నా పర్లేదు. ఇలా ప్రతిరోజు అలా రాస్తుంటే విచ్చిలు వీలుగా ఎంటికలు అయితే మొలుస్తాయి. దగ్గు, ఉబ్బసం, కఫ శరీరం లాంటి వాళ్ళు అయితే ఈ ఒక్క చెట్టు వేలు అయితే చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. ఈ ఒక్క ఈ వేర్లను తీసుకొని ఆరబెట్టి, ఎండబెట్టి, ఆరబెట్టి కనుక అయితే ఈ యొక్క వేర్ల చూర్ణాన్ని తీసుకొని వస్త్రగూడితం బట్టి చూర్ణం ఈ యొక్క చూర్ణాన్ని భద్రపరుచుకుంటే కనుక అయితే ప్రతిరోజు ఉదయాన ఒక అర అర టీ టీ స్పూన్ ఈ ఒక బేరుల చూర్ణాన్ని తీసుకొని తేనెతో కానీ లేకపోతే వేడినీళ్ళతో కానీ తీసుకుంటే కనుక అయితే దీర్ఘకాలికంగా ఉండే ఒక దగ్గు, ఉబ్బసం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో అయితే ఇది బాగా అయితే కూరలో కానీ పచ్చిలో కానీ బాగా ఉపయోగ ఉపయోగిస్తారనమాట.